బైబిల్ని మాట్లాడనివ్వండి ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మిమ్మల్నందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈరోజు అంశం దెయ్యం అంటే అసలైన నిర్వచనం. దెయ్యం యొక్క అసలు పేరు సాతాను. ఇందులో ఎస్ పెద్ద అక్షరంతో ఉంటుంది. సాతాను అంటే విరోధి అని అర్థం. అతడు మీకు అతి పెద్ద శత్రువు. కాని దెయ్యం అనే పేరుకు అర్థం నిందారోపణ చేసేవాడు. ఇద్దరి మధ్య దూరం పెంచి వారిని వేరు చేయడానికి తనను తాను మధ్యలోకి చొప్పించుకునేవాడు అని దీని అర్థం. దెయ్యం ఈ పని చేయడంలో చాలా ఆరితేరినవాడు. సాతాను మీకు ముఖ్యమైన శత్రువు. ఎందుకంటే మీకు మరియు దేవునికి మధ్య దూరాన్ని పెంచి మిమ్మల్ని వేరు చేయడానికి సాతాను ప్రయత్నిస్తుంటాడు. ఏదెను తోటలో అతడు చేసింది సరిగ్గా ఇదే. సాతాను మొదటి నుండి అబద్ధికుడు, నిందారోపణ చేసేవాడు మరియు మీ శత్రువు. దేవునికి మీ మీద సరైన ఆకాంక్ష అంటే శ్రద్ధ లేదని ఆదాము హవ్వలను నమ్మించడానికి సాతాను ప్రయత్నించాడు. ఇప్పటికీ సాతాను అదే చేస్తున్నాడు. దేవుడు చెప్పినట్లు జీవించే విషయంలో రాజీపడమని సాతాను ఇప్పటికీ ప్రజలకు చెబుతుంటాడు. మనం దేవుడు చెప్పినట్లు అక్షరాలా చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనం పూర్తిగా లోబడితే లాభం కంటే నష్టమే ఎక్కువ జరుగుతుంది అని భ్రమింపచేస్తాడు. కాని ఇదంతా ఒక పెద్ద అబద్ధం. సాతాను నిందారోపణ చేసేవాడు. మీ గత పాపాలను మీకు గుర్తుచేస్తూ మీకు మరియు దేవునికి మధ్య అడ్డుగా రావడానికి సాతాను ప్రయత్నిస్తాడు. ఒకవేళ మీరు ఇంకా రక్షించబడకపోతే నీకు క్షమాపణ దొరకదు లేదా క్షమాపణ అవసరమే లేదు అని మిమ్మల్ని నమ్మించడానికి సాతాను చూస్తాడు. కాని నా స్నేహితుడా, నీకు యేసుక్రీస్తు అవసరం. దెయ్యం అంటే సాతాను ఒక అబద్ధికుడు. సాతాను మొదటి నుండి అబద్ధికుడు మరియు నరహతకుడు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. మిమ్మల్ని సర్వశక్తిమంతుడైన దేవుని నుండి వేరు చేయడానికి, అలాగే విశ్వాసులను ఇతర విశ్వాసుల నుండి విడదీయడానికి సాతాను ప్రయత్నిస్తాడు. కాబట్టి సాతానుకు లోబడకండి. దేవుని వాక్యాన్ని నమ్మండి. దెయ్యం అంటే సాతాను ఒక అబద్ధికుడు. దేవుని వాక్యం సత్యం కాదు అని మీకు చెబుతున్నాడు కాబట్టి సాతాను మీ శత్రువు. కాని నా స్నేహితుగా, దేవుని వాక్యం మీద నమ్మకం ఉంచండి. దేవుడు విమోచకుడు, దేవుడు రక్షకుడు, హంతకుడు కాదు. దేవుడు మిమ్మల్ని రక్షించాలని, క్షమించాలని కోరుకుంటున్నారు. దేవుని వాక్యంలో చెప్పబడిన రక్షణ ప్రణాళికకు మీరు లోబడితే ఆయన మిమ్మల్ని రక్షిస్తారు. యేసుక్రీస్తు మరణం మరియు పునరుత్థానం మీద విశ్వాసముంచండి. తద్వారా మీరు తిరిగి దేవునితో చేర్చబడి మీ రక్షకుడైన దేవునితో కలిసి ఉండగలరు.
కాబట్టి నేను బోధకులకు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితిలో వాక్య ప్రమాణాలను తగ్గించకండి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్పండి. ఇంక విశ్వాసులారా, మీరు చెప్పబడుచున్న వాక్యాన్ను అది ఎవరు చెప్పినా సరే, నాతో సహా చెప్పబడుచున్న వాక్యాన్ని పరిశీలించండి. అది నిజమో కాదో, అక్కడ ఆ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలో, అక్కడ సందర్భం ఏమిటి అని పరిశీలించండి. పరిశుద్ధాత్మ దేవుని డైరెక్షన్లో నూతన సృష్టిగా మార్చబడ్డ నీవు నూతన జీవితంతో ఆత్మఫలంను ఫలిస్తూ దేవునిలో ముందుకు సాగండి. అలాగే రక్షించబడని వారు సమయం అస్సలు లేదు. దినాలు చెడ్డవి. సమయంను పోనివ్వక సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అని ఎఫెసీ 5:15లో దేవుని వాక్యం చెబుతోంది. కాబట్టి దయచేసి రక్షణను వాయిదా వేయకండి. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికిచ్చే జీతం నా దగ్గర ఉంది అని ప్రకటన గ్రంథం 22:11లో దేవుడు చెబుతున్నాడు. కాబట్టి రక్షించబడ్డవారు రక్షించబడ్డావు కాబట్టే రక్షణకు తగ్గట్లు నీతిఫలములను ఫలించండి. ఇప్పటికీ రక్షించబడకపోతే కృప అందుబాటులో ఉన్నప్పుడే విశ్వాసం ద్వారా రక్షణ పొందుకోండి. దేవుని రాజ్యానికి వారసులవ్వండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాఘనుగా, సకల యుగాలలో సజీవుడా, స్తుతులకు పాత్రుడా, పరిశుద్ధుడా, ధవల సింహాసనసీనుడా, సర్వాధికారి మీకే వందనాలు. ఇంతవరకు వాక్యంతో మీరే సూటిగా, తేటగా, నేరుగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడారు దేవా. వాక్యంలో ప్రస్తుత భయంకరమైన పరిస్థితిని చూపించారు. గుర్తించగలగడానికి మాట్లాడి సహాయం చేసినందుకు వందనాలు తెలియజేస్తున్నాను. అవును దేవా, ఈ వాక్యం ప్రకారం బ్రతుకులు మారునట్లు, మార్పు చెందునట్లు ముందుకు నడవడానికి మీరే సహాయం చేశారు. హృదయాలు తెరవబడున్నట్లు కార్యం జరిగించమని సాతాను అనగా అపవాది, వాడు మొదటి నుండి మోసగాడు, అబద్ధికుడు, నిందారోపణ చేసేవాడు. దేవుడు రక్షకుడు, విమోచకుడు అని యేసుక్రీస్తు శిలువ మరణ పునరుత్థానాల మీద, ఆ రక్షణ ప్రణాళిక మీద విశ్వాసం ఉంచులాగున మనసు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని రాకడా మరియు దేవుని పిలుపు ఆలస్యమైతే, దేవుడు అవకాశమిస్తే తిరిగి మరలా మరో అంశంతో కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ వందనాలు. Have a good day. Bye.